కాసేపట్లో కుప్పంలో ఒకేసారి ఏడు పరిశ్రమలకు CM Chandrababu శంకుస్థాపన చేయనున్నారు. సుమారు రెండు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయల పెట్టుబడితో పరిశ్రమల్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా సీఎం క్యాంపు కార్యాలయం నుంచి వర్చువల్ విధానంలో పరిశ్రమలకు Chandrababu శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం kuppam ప్రజలతో పాటు ఆయా సంస్థల ప్రతినిధులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీహరి అందిస్తారు. శ్రీహరి, చెప్పండి, పరిశ్రమలకు వర్చువల్ గా శంకుస్థాపన చేసినట్టు కనిపిస్తోంది. అసలు పరిశ్రమలు ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
రైట్ సింధు, ప్రస్తుతం CM Chandrababu అయితే క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. ప్రస్తుతం ప్రజల దగ్గర అయితే వినతులు స్వీకరిస్తున్నారు. దీని అనంతరం అయితే సీఎం క్యాంపు కార్య ఇక్కడ స్టేట్ రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి సీఎం క్యాంప్ కార్యాలయానికి అయితే చేరుకుంటారు. చేరుకున్న అనంతరం అక్కడ kuppam ఏదైతే CM Chandrababu ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న kuppam ఏదైతే ఉందో kuppam నియోజకవర్గంలో అయితే ఈరోజు పలు సంస్థ పలు ప్రాజెక్టులకు అయితే వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏడు ఏడు ప్రాజెక్టులకైతే శంకుస్థాపన చేస్తారు. ఇందులో ప్రధానంగా డైరీ డైరీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో పాల ఉత్పత్తులకు సంబంధించిన డైరీ ప్రొడక్ట్స్, అదేవిధంగా పల్పు మ్యాంగో పరిశ్రమ అనేది చిత్తూరు జిల్లాలో ప్రధానంగా ఉంటుంది కాబట్టి మ్యాంగో పల్పుకు సంబంధించి ఈ అక్కడ ఈ సంస్థలను కూడా ప్రారంభించబోతున్నారు. వీటితో పాటు ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉన్నాయో సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లకు సంబంధించిన యాక్సరీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ వీటికి సంబంధించిన పరికరాలను తయారీ కేంద్రాలను అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై మూడు రెండు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే ఈరోజు వర్చువల్గా CM Chandrababu అయితే పెట్టుబడులకు సంబంధించిన ప్రాజెక్టులను అయితే శంకుస్థాపన చేయబోతున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే kuppam నియోజకవర్గం ప్రాతినిధ్యంతో పాటు అక్కడ మరింత డెవలప్ చెందేందుకైతే CM Chandrababu అహర్నిశలు కష్టపడతారు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే kuppam ఇప్పటికీ పలు మరింత చివరి నియో రాష్ట్రానికి చిట్ట చివరి నియోజకవర్గం అయినా కూడా దాన్ని మరింత అభివృద్ధి చెందేందుకైతే CM Chandrababu గత ముప్పై ఏళ్ల నుంచి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ మరింత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు అక్కడ ఉద్యో ఉద్యోగ కల్పన ధ్యేయంగా అక్కడ ఉన్న యువతకు ఎవరైతే ఉన్నారో యువతకు అదేవిధంగా ప్రజలందరికీ కూడా యువత యువతతో పాటు ప్రజలందరికీ మంచి ఉద్యోగ కల్పన, అదేవిధంగా వారి రోజువారీ డైలీ పనుల కోసం అక్కడ పరిశ్రమలను ఏర్పాటు చేయడంతో పాటు పెద్ద ఎత్తున అయితే అక్కడ అభివృద్ధి చెందేందుకైతే కృషి చేసే విధంగా అయితే ఉండబోతుంది. సింధు,
విషయంలో కానీ ఇటు పరిశ్రమల విషయంలో కానీ CM Chandrababu చాలా వేగంగా ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. సో ఆయన విషన్ ఎలా చూడొచ్చు?
రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధితో పాటు మూడు క్లస్టర్లుగా విభజించారు. ఇందులో ప్రధానంగా చిత్తూరు జిల్లా kuppam ఏదైతే ఉందో చిత్తూరు జిల్లా తిరుపతి ఒక క్లస్టర్గా, అదేవిధంగా అమరావతి ఒక క్లస్టర్గా, అదేవిధంగా విశాఖ ఒక క్లస్టర్గా ఇట్లా విభజించుకుంటూ కూడా మరింత అభివృద్ధి చెందేందుకైతే CM Chandrababu విజనరీ ఆలోచనతో అయితే ముందుకు వెళుతున్న పరిస్థితి కనబడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిశ్రమలు అన్నీ ఒకవైపు, IT hub ఒకవైపు, అమరావతి రాజధాని, ఈ విద్య విద్యా సెక్టార్ అంతా ఒకవైపుగా ఉండేలాగా అయితే CM Chandrababu ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు. ఈ నేపథ్యంలోనే చిత్తూరు జిల్లా ఏదైతే ఉందో తిరుపతి ఒక క్లస్టర్గా ఆలోచించి దాన్ని మొత్తం కూడా ఈ పారిశ్రామిక పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున కూడా అక్కడ శంకుస్థాపనలు అదేవిధంగా ప్రారంభించేందుకైతే CM Chandrababu ముందుకు వెళుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. Sindhu.
Right, thank you Srihari.